మనం కూడా మన జీవితంలో ఎన్నో కార్యాలు జరుగుతూ ఉంటుంటాయి. ప్రార్థన చేసుకుని వెళ్తున్నప్పుడు, ఓ పని నిమిత్తం మనం వెళ్తున్నప్పుడు చాలా అద్భుతంగా ఫలితం మనకు కనబడుతుంది. ఓ తలంపు మనం తలపెట్టినప్పుడు అది ఖచ్చితంగా మంచి ఆనందదాయకమైనటువంటి స్థితి మనకు కనబడుతుంది. పని అయిపోయిన తర్వాత నిజంగా భలే పని అయిపోయిందే, నాకున్న తెలివితేటలను బట్టి నాకున్న పలుకుబడిని బట్టి ఆ పని భలే కవర్ చేసేసానే, నేను గనక ఆ పని చేయగలిగాను, ఇంకొకడైతే ఆ పని జరగకపోను అనుకోకూడదట. ఇంత చక్కగా ఈ పని జరిగింది అని అంటే అది కేవలం దేనివల్ల? దేవుని కృప వల్ల, దేవుని కృప వల్ల అని కృపను గూర్చి సంతోషించాలి. కృపను గూర్చి సంతోషించాలి. ఎవరు సంతోషించారు? బర్నబా. ఇంకా చాలామంది భక్తుల లిస్టు ఉంది. కృపను గూర్చి సంతోషించినటువంటి భక్తుల యొక్క జాబితా మనం ఆలోచన చేసినట్లయితే, దేవుని కృప వల్ల మాత్రమే నేను ఈ ప్రాంతానికి వెళ్ళగలిగాను, దేవుని కృప వల్ల మాత్రమే ఈ కార్యం చేయగలిగాను, దేవుని కృప వల్ల మాత్రమే గృహాన్ని కట్టుకోగలిగాను, దేవుని కృప వల్ల మాత్రమే ఈ అద్భుతమైనటువంటి వివాహం చేయగలిగాను, దేవుని కృప వల్ల మాత్రమే నా కుమారుడు పాస్ అయ్యాడు. ఇవన్నీ కృప వల్ల మాత్రమే, కృప వల్ల మాత్రమే. కృప లేకపోతే ఇది సాధ్యము కాదు, దేవుని కృప వల్ల మాత్రమే అనేటువంటి వైఖరిని బట్టి మనం సంతోషించాలి.